Praise the Lord. ప్రభునందు మాకు అత్యంత ప్రియులైనటువంటి బాప్టిస్ట్ సంఘ విశ్వాసులకందరికీ, అదే రీతిగా క్రైస్తవ సహోదరులకు సహోదరులకు మరొక్కసారి మన రక్షకుడు మన విమోచకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో మీకు అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? మరొక్కసారి ఈ కల్వరి ధార అనేటటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం ద్వారా మీ మధ్యలోనికి దేవుని చక్కని వర్తమానము ద్వారా దేవుడు మిమ్మల్ని దర్శించి ధైర్యపరిచి మరొక్కసారి మీ ఆత్మీయ జీవితాలు ఆయన కృపలో భద్రపరచాలని ప్రభు మాకిచ్చిన తన చక్కని ప్రణాళికను బట్టి దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ మరి సమయంలో మరొక్కసారి దేవుని వాక్యాన్ని ప్రార్థన పూర్వకంగా మరొక్కసారి ధ్యానం చేద్దామా? మొదటిగా ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతులమైన మా దేవ, మరొక్కసారి ప్రభువా ఈ కార్యక్రమాన్ని ఎందరైతే వీక్షిస్తున్నారో ఒక్కసారి వారిని మీరు దర్శించి మేము నీ ప్రజలమని నీవు మేపే గొర్రెలమని లేఖనమంటోంది. మరి సమయంలో తండ్రి ప్రభువా శ్రేష్టమైన లేఖనముల ద్వారా మా ఆధ్యాత్మిక జీవితాలు నీ సన్నిధిలో బలపరిచి మీ నామాన్ని ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ సమయంలో బహు జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దామా? పరిశుద్ధ గ్రంథములో నుండి జ్ఞాని అయినటువంటి సొలొమోను అతడు రాసినటువంటి 3 పుస్తకాలు, 1 సామెతలు, 2 ప్రసంగి, 3 పరమగీతం. మరి ఈ సమయంలో సామెతల గ్రంథములో నుండి 27వ అధ్యాయము 11వ వచనాన్ని మనము బహు జాగ్రత్తగా ఈ సమయంలో ధ్యానం చేద్దాం. రండి. నా కుమారుడా, జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచుము అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ఆయన తన లేఖనము ద్వారా మనల్ని దర్శిస్తున్న ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, నా కుమారుడా, జ్ఞానమును సంపాదించి నన్ను సంతోషపరచుము అని అంటున్నాడు. అంటే మన ప్రభువుని ఏం చేయాలంట? సంతోషపరచాలి. మరి మన ప్రభు దేన్ని బట్టి సంతోషిస్తాడు? మనము ధరిస్తున్నటువంటి కాస్ట్లీ వస్త్రాలను బట్ట, లేదా మనము నడుపుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి వస్తు వాహనాలను బట్ట, లేకుంటే మనము సంపాదించుకున్న స్థలమును పొలమును బట్ట, లేదా మనం అధికారాన్ని బట్ట, దేన్ని బట్టి ప్రభు మనల్ని ఈరోజు మనల్ని చూస్తున్న ప్రతిసారి సంతోషించగలుగుతున్నాడు అని వాక్యములు చూడగలిగితే దేవుని వాక్యం అంటోంది, మనము సకల ఐశ్వర్యముల కంటే మొదటిగా దేనిని సంపాదించి ఆయనను మనం సంతోషపరచగలమంటే జ్ఞానం అంటున్నాడు. అంటే నా దేవుడు సెలవిస్తున్న మాట ఏమిటంటే, నా కుమారుడా, జ్ఞానమును సంపాదించి నన్నేం చేయాలి? సంతోషపరచు అని అంటున్నాడు.
ఎందుకు జ్ఞానమును సంపాదించమంటున్నాడు? కారణము దేవుని వాక్యములో చూస్తే పరిశుద్ధ గ్రంథములో యెషయా 5వ అధ్యాయము 13వ వచనములో రాయబడి ఉంది, జ్ఞానము లేకయే నా ప్రజలు చెరపట్టబడి పోవుచున్నారు అని వాక్యం అంటోంది. అంటే జ్ఞానము లేక కొందరు ఏమైపోతున్నారంట? చెరలోకి వెళ్ళిపోతున్నట్టుగా వాక్యం అంటోంది. అదే రీతిగా హోషేయ గ్రంథాన్ని 4వ అధ్యాయము 6వ వచనాన్ని జాగ్రత్తగా చూడగలిగితే, నా జనులు జ్ఞానము లేని వారై నశించిపోవచ్చున్నారని వాక్యములో రాయబడి ఉంది. అదే రీతిగా అదే హోషేయ గ్రంథములో 4వ అధ్యాయము మొదటి వచనాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే, దేవుని గూర్చిన జ్ఞానము దేశమందు లేకపోవుట చూచి యెహోవా ఆ దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడని దేవుని వాక్యం అంటోంది. అంటే ప్రియ సహోదరులు, జ్ఞానము లేక మళ్ళీ చాలా మంది మనలో ఏమైపోతున్నారంట? చెడిపోతున్నట్టుగా, చెరలోకి వెళ్ళిపోతున్నట్టుగా, వారితో వ్యాజ్యమాడుతున్నట్టుగా వాక్యములో రాయబడి ఉంది. మరి ఈ దినము మనం ఏం చేయాలి? ఆయన జ్ఞానాన్ని సంపాదించాలి. ఎందుకంటే ఈరోజు చాలా మంది కుటుంబాలను మనం పరిశీలిస్తున్నప్పుడు జ్ఞానము లేకనే కదా కొన్ని కుటుంబాలు కూలిపోతున్నట్టుగా, కొన్ని కుటుంబాలలో ఐక్యత లేనట్టుగా, కొన్ని కుటుంబాలలో శాంతి సమాధానము కనపడనట్టుగా, మరి కొన్ని కుటుంబాలలో వారు చేస్తున్న వ్యాపారములో కానీ, ఉద్యోగములో కానీ, చేతి పనిలో కానీ, మందలో కానీ శ్రేష్టమైనటువంటి ఈవులను పొందలేక ఆర్థికంగా నలిగిపోతున్నారు. అయితే నేనంటున్నా, వీటన్నిటిని మనము జయించి మరి దేవుడిచ్చే శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందాలంటే దేవుని ఎదుట మనకు కావలసినది ఏంటో తెలుసా? జ్ఞానమండి. ఎందుకంటే ఈ లోకపు జ్ఞానమైతే దేవుని దృష్టికి వెరితనమండి. ఎందుకంటే అది కొంతవరకే. అయితే దేవుని యొద్ద నుండి వచ్చే జ్ఞానము ఎంత శ్రేష్టమైనదంటే దేవుని వాక్యంలో రాయబడి ఉంది. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 17వ వచనాన్ని మనము జాగ్రత్తగా పరిశీలిస్తే దేవుని యొక్క జ్ఞానం ఎంత గొప్పదంటే వాక్యంలో రాయబడి ఉంది. చూద్దాం ఒక్కసారి. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోను మంచి ఫలములతోను నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నదని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. చూసారా? పైనుండి వచ్చే జ్ఞానములో దాగి ఉన్నటువంటి ఈవులు. అందుకే నేను అంటున్నా, అటువంటి జ్ఞానాన్ని మనం ఏం చేయాలి? సంపాదించుకోవాలి. అందుకే హోషేయ గ్రంథములో 6వ అధ్యాయము 3వ వచనాన్ని జాగ్రత్తగా చూడగలిగితే, యెహోవాను గూర్చినటువంటి జ్ఞానమును సంపాదించుకుందుము రండి అని వాక్యం అంటోంది. అదే రీతిగా సామెతల గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనాన్ని మనము జాగ్రత్తగా పరిశీలిస్తే, జ్ఞానమును సంపాదించువాడు ధన్యుడని, వివేకము కలిగిన నరుడు ధన్యుడని దేవుని వాక్యం అంటోంది.
ఎందుకంటే దేవుని జ్ఞానము మనము ముత్యములతోనూ బంగారుతోనూ అపరంజితోనూ పోల్చలేమండి. కారణము, మనం ఈ రోజుల్లో బంగారమును సంపాదించుకుంటున్నాము కానీ, వెండిని సంపాదిస్తున్నాము కానీ, అపరంజిని సంపాదిస్తున్నాము కానీ, వాటికంటే శ్రేష్టమైనది, వాటితో సమమైనది కానిది ఒకటి మనకున్నది, అది జ్ఞానమేనండి. అట్టి జ్ఞానాన్ని మనం ఏం చేయాలా? వీలైతే వెండినిచ్చైనా సరే, బంగారమునిచ్చైనా సరే, అపరంజిని ఇచ్చైనా సరే మనము తెలివిని జ్ఞానమును ఏం చేయాలా? సంపాదించుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యములో రాయబడి ఉంది, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయనలో గుప్తమై ఉంటున్నవని. మరి ఈరోజు ఆ జ్ఞానాన్ని ఎంతమంది సంపాదించుకోగలుగుతున్నారో ఆలోచించండి. ఆ జ్ఞానము లేకే కదా అత్తతో ఎలా మాట్లాడాలో అర్థం కావడం లేదు నీకు, భర్తతో ఎలా మాట్లాడాలో, బిడ్డలతో ఎలా మాట్లాడాలో, సేవకులతోను, సంఘములో ఉన్న పెద్దలతోను, ఆత్మీయులతోను, నీతోటి సమాజంలో ఉన్నటువంటి వారితోను, ఒకవేళ ఉద్యోగం చేస్తున్న చోట కానీ, వ్యాపారం చేస్తున్న చోట కానీ నీకు సరిగా మాట్లాడడం రావడం లేదు, కనీసం తిరిగి సమాధానం ఇవ్వడం కూడా చేత కావడం లేదు. ఎందుకంటే నీ మాటలు కొన్ని సందర్భాల్లో నొప్పిస్తున్నాయి, కోపాన్ని తెప్పిస్తున్నాయి, తెలియకుండానే పగలకు కక్షలకు దారితీస్తున్నాయి, కుటుంబంలో ఉన్నటువంటి ఐక్యత సఖ్యత మంటగలిసిపోతున్నాయి. రెండవదిగా సమాధానానికి, సంతోషానికి, నెమ్మదికి చోటు లేకుండా పోతున్నాయి. అందుకే నేను అంటున్నా, అటువంటి జ్ఞానము ఈ రోజు నువ్వు కలిగి ఉంటే అది దేవుని దృష్టికి వ్యర్థము. అయితే దేవుని యొద్ద నుండి పొందుకునేటువంటి జ్ఞానము చాలా శ్రేష్టమైనది. ఆ జ్ఞానం నిజముగా నువ్వు పొందుకోగలిగితే ఆ జ్ఞానాన్ని బట్టి నీ ఆత్మీయత బాగుంటుంది, నీ ఒళ్ళు బాగుంటుంది, నీ ఇల్లు బాగుంటుంది, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు బాగుంటాయి. నీ కుటుంబంలో ఎవరు కూడా ఒకవేళ కోపంతో రగిలిపోతున్నా, ఒకవేళ నీ మీదకు తిరుగుబాటు చేస్తున్నా, విషపుతో నిండినటువంటి మాటలే ప్రకటిస్తున్నా, నిజముగా పవిత్రమైన జ్ఞానం కలిగి ఉంటే వాటిని ఏ రీతిగా తప్పించుకోవాలో, ఏ రీతిగా వాటిని అణచాలో, ఏ రీతిగా వారికి ప్రత్యుత్తరం ఇవ్వాలో పరిశుద్ధాత్ముడు నీలో ఉండి చక్కని జ్ఞానముతో ఏం చేస్తాడు తెలుసా? నీకు ఆధ్యాత్మికమైన పాఠాలు నేర్పిస్తాడు. మరి నేను అంటున్నా, అలాంటి జ్ఞానము కలిగి ఉన్నప్పుడు మరి బైబిల్లో కొన్ని సందర్భాలు మనం చూస్తే ఆ జ్ఞానము ఎంత అద్భుతమైన కార్యాలు చేస్తుందంటే, వాక్యంలో మనం జాగ్రత్తగా పరిశీలిస్తే సామెతల గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనాన్ని జాగ్రత్తగా చూడగలిగితే, జ్ఞానవంతురాలు తన ఇంటిని జాగ్రత్తగా కట్టుకొనును అని వాక్యం అంటోంది. నిజమేనండి, ఒక ఇల్లు కట్టబడాలంటే ఏం కావాలంటున్నాడు? జ్ఞానము అని వాక్యం అంటోంది. రెండవదిగా మనం జాగ్రత్తగా చూస్తే సామెతల గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే, జ్ఞానము కలిగిన కుమారులే తండ్రిని సంతోషపరచును అని వాక్యం అంటోంది. అంటే ఈరోజు తల్లిదండ్రులు మనం సంతోషపరచాలంటే మనలో ఏముండాలంట? జ్ఞానం ఉండాలని రెండవదిగా జ్ఞాపకం చేస్తున్నాడు. అదే రీతిగా మూడవదిగా మనం చూస్తే సామెతల గ్రంథము 21వ అధ్యాయము 20 వచనాన్ని మనం చూడగలిగితే విలువ కలిగిన ధనము నూనె జ్ఞానుల ఇంటిలో ఉండును అని వాక్యం అంటోంది. అంటే జ్ఞానము ఎక్కడైతే ఉంటుందో ఆ ఇంటిలో నూనె ఉంటుందంట, ధనము ఉంటుందని వాక్యం అంటోంది. నాలుగోదిగా మనము జాగ్రత్తగా పరిశీలిస్తే జ్ఞానము కలిగిన వారి నాశనమునకు జోగుచున్న వారిని, చావునకు పట్టబడిన వారిని మరి అగ్నిలో నుండి లాగినట్టుగా కొందరిని రక్షించగలరని దేవుని వాక్యం అంటోంది. అదే రీతిగా ఐదవదిగా మనం జాగ్రత్తగా చూస్తే సామెతల గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే జ్ఞానము గలవాడు కోపమును అణుచును అని ఉంటుంది. అంటే గమనించండి, జ్ఞానము కలిగిన వారు ఏం చేస్తారంట? కోపాన్ని అణిచి పారేస్తారని దేవుని లేఖనములో చూస్తున్నాను. అదే రీతిగా మరి కొన్ని సందర్భాలలో కాపరులకు కూడా ఏం కావాలంటున్నాడో తెలుసా? జ్ఞానము. ఎందుకంటే యిర్మీయా ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు, ఏమన్నా తెలుసా? నాకు ఇష్టమైన కాపరులను నేను నియమించుదును, వారు జ్ఞానముతో వివేకముతో మిమ్మల్ని ఏం చేస్తారో తెలుసా? ఏలుదురు అని యిర్మీయా ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నాడు. అంటే సంఘాన్ని నడిపించాలన్నా, సంఘములో ఐక్యత ఉండాలన్నా, సమాధానం ఉండాలన్నా, సంతోషం ఉండాలన్నా, పరిశుద్ధాత్ముడు నిత్యము వారి మధ్య బలమైన గొప్ప కార్యాలు చేయాలన్నా కాపరులకు కూడా ఏం కావాలంటున్నాడు? జ్ఞానము కావాలని వాక్యం అంటోంది. అంత మాత్రమే కాదండి, భార్య భర్తల మధ్య కూడా ఏముండాలో తెలుసా? వారి కాపురము భద్రంగా మరి దేవుని యొక్క పరిశుద్ధమైన నామాన్ని ఘనపరచు రీతిగా ఉండాలంటే వారికి కూడా ఏం కావాలంట? జ్ఞానము కావాలంటున్నాడు. ఆ మాట కూడా చూద్దామా? పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే, అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో కూడా పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో ఏం చేయమంటున్నాడు? కాపురము చేయమని వాక్యం అంటోంది. అంటే భార్య కూడా బలహీనమైన ఘటమని, బలహీనమైన ఆ ఘటము, మరి నేను అంటున్నా, నీ ప్రార్థనకి, నీ విశ్వాసానికి, నీ పరిశుద్ధతకు సంఘ సహవాసములో ముందుకు నడవనివ్వకుండా కొన్ని సందర్భాలు ఆటంకపరుస్తున్నప్పుడు మరి నేను అంటున్నా, వారితో మీరు కలిసి దేవుని సన్నిధిలో నిలవాలంటే మరి మీకేం కావాలంటున్నాడు? జ్ఞానము కావాలంటున్నాడు. మరి కొన్ని సందర్భాలు సామెతలో రాయబడి ఉంది, నీవు నాకు అక్కవని, నీవు నాకు చెలికత్తవని మాట్లాడాలంట. ఎవరితో? జార స్త్రీతో. అంటే పాపముతో పొత్తు లేకుండా పరిశుద్ధంగా జీవించాలన్నా మనలో ఏం కనపడాలో తెలుసా? జ్ఞానము కనపడాలండి. మరి ఈరోజు ఎంతమంది ఆ జ్ఞానాన్ని కలిగి ఉంటున్నారో ఆలోచించండి. జ్ఞానములో ఇన్ని శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు దాగి ఉంటున్నప్పుడు వాటిని మనము ఎందుకు పోగొట్టుకోవాలి? ఆలోచించండి. అందుకే నేనంటాను, ఆ జ్ఞానాన్ని మనం సంపాదించాలి. ఆ జ్ఞానమును మనం సంపాదించాలంటే దేవుణ్ణి అడగాలి. యాకోబు పత్రికలు అంటున్నాడు, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల నన్ను అడగండి, నేను ఎవరిని మీలో గద్దింపకుండా ధారాళంగా నేను మీకు అనుగ్రహిస్తానని వాక్యంలో తెలియపరుస్తున్నాడు. మరి ప్రియ సహోదరులు, ఈరోజు ఎంతమంది ఆ జ్ఞానాన్ని కలిగి ఉంటున్నారో ఆలోచించండి. సొలొమోను కలిగి ఉన్నాడండి శ్రేష్టమైనటువంటి జ్ఞానము. ఎంత అద్భుతమైన జ్ఞానం అంటే సొలొమోను కలిగి ఉన్నది. సొలొమోను కాలంలో మీరు గమనించండి, సొలొమోను ఇశ్రాయేలు యొక్క ప్రజలు 12 గోత్రాలను ఏక ఛత్రాధిపత్యంగా పరిపాలన చేస్తున్నప్పుడు అతని కాలములో శత్రువు లేచినట్టు, కత్తి పట్టినట్టు, యుద్ధానికి వెళ్ళినట్టు, ఎక్కడైనా దేశాలు తన మీద తిరుగుబాటు చేసినట్టు ఎక్కడైనా మనం చూద్దామనంటే కనుచూపు మేరలో కూడా కనపడదండి. కారణము, ఆ దినమున ఇశ్రాయేలు స్త్రీలు చాలా మంది అంజూరపు చెట్ల కింద, ఒలీవ చెట్ల కింద, ద్రాక్ష చెట్ల కింద కూర్చుని నెమ్మది పొందుకుంటూ, సమాధానం పొందుకుంటూ సంతోషంగా జీవించినట్టుగా లేఖనాలు తెలియపరుస్తున్నాయి. నిజమేనండి, దేవుని జ్ఞానం ఎప్పుడూ కూడా సమస్యలకి, శోధనలకు, ఇరుకు ఇబ్బందులకు, అవమానాలకు, నిందలకు ఎక్కడ కూడా చోటివ్వదది. కారణం ఏంటంటే ఆ జ్ఞానం అంత శ్రేష్టమైనది. ఈరోజు మనము అట్టి జ్ఞానము కలిగి ఉంటే మన వ్యాపారములోనైనా, ఉద్యోగములోనైనా, మన ఆర్థిక పరిస్థితులైనా అన్నిటిలో కూడా మనము సంతోషాన్ని, నెమ్మదిని చూడగలమండి. ఈరోజు మనము అట్టి జ్ఞానాన్ని పొందుకున్నామా? కారణం ఏంటంటే సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని వాక్యం అంటుంది. ఆయనే మన రక్షకుడు, మన విమోచకుడు. మరి నేను అంటున్నా, అట్టి వ్యక్తిని మనము ఆశ్రయించి ఆయనపై ఆధారపడి మనకున్నటువంటి జ్ఞానము చాలదని మనము చేస్తున్న పనిని బట్టి, మన ఉద్యోగమును బట్టి, మన వ్యాపారాన్ని బట్టి, మన పరిచర్ని బట్టి, మనకిచ్చిన సంఘాన్ని బట్టి, ఆత్మలను బట్టి ఈరోజు మనము దేని విషయంలో ప్రభువా నాకు జ్ఞానము చాలడం లేదని, ఆ జ్ఞానాన్ని బట్టి నేను సంపాదించలేకపోతున్నాను, ఆ జ్ఞానాన్ని బట్టి నా కుటుంబ పరిస్థితులు ఎక్కడ కూడా మారడం లేదు, కారణము నేను కలిగి ఉన్నటువంటి జ్ఞానము వెర్రితనమైనది, లోక సంబంధమైనది, అపవిత్రమైనది, దుష్టు నుండి పుట్టేది. అటువంటి జ్ఞానము నేను కలిగి ఉండటం బట్టి ఈరోజు నా కుటుంబాలు ఎక్కడ కూడా నెమ్మది లేని పరిస్థితుల మధ్య ఉంటున్నాయి. అయితే నీవిచ్చే జ్ఞానము ద్వారా నా కుటుంబం కట్టబడాలి, నా భర్త మార్చబడాలి, నా బిడ్డలు మార్చబడాలి, నా చుట్టూ ఉన్నటువంటి ఆత్మీయులు బలపరచబడాలని మనలో ఎంతమంది దేవుని సన్నిధిలో ఆయన ఇచ్చే శ్రేష్టమైన జ్ఞానము కొరకు ప్రయాసపడగలుగుతారు? ఆ జ్ఞానమును బట్టి అనేక మంది జీవితాలు ఆశీర్వదించబడతాయి. మరి ఈరోజు అటు జ్ఞానాన్ని మనం పొందుకోవడానికి ప్రయత్నిద్దామా? ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఈ సమయంలో తండ్రి ప్రభువా, నీ జ్ఞానమును గుర్చి నీ బిడ్డలు తండ్రి ఏ రీతిగా విన్నారు, ఈ జ్ఞానం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో మరొకసారి నీ లేఖనము ద్వారా మాకు తెలియపరిచారు. ఈరోజు తండ్రి నీ బిడ్డలు కలిగి ఉన్నటువంటి జ్ఞానము, నీ జ్ఞానమైతే ఆ కుటుంబం శాంతితో ఉంటుంది, సమాధానముతో ఉంటుంది, నెమ్మదితో ఉంటుంది, ఆ కుటుంబంలో ఐక్యత ఉంటుంది, సఖ్యత ఉంటుంది, ఆ కుటుంబంలో అభివృద్ధి ఉంటుంది, ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి, ఆ కుటుంబంలో ఆత్మీయ విలువలు క్రమంగా అభివృద్ధి చెందుతాయి. మరి ఈ రోజు అట్టి జ్ఞానం కలిగి ఉండటం బట్టి వారు ధన్యులు ప్రభువా. అయితే అటువంటి జ్ఞానం లేని పరిస్థితుల మధ్య ఈరోజు అనేక కుటుంబాలు భిన్నమైపోతూ విచ్ఛిన్నమైపోతున్నట్లయితే తిరిగి మరలా నీ జ్ఞానంతో ఆ కుటుంబాలను కట్టి నీ రాజ్య సువార్తల ప్రభువా ఆ కుటుంబాలు పాలి భాగస్తులుగా అవడానికి మీ కృపను వారికి తోడుగా ఉంచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మరొకసారి మీకు అందరికీ ప్రభు పేరిట షలోమ్.